Hi students and parents, welcome back to my channel. A P EAPCET twenty twenty ఫైవ్కి సంబంధించింది వెయిటేజ్ కూడా చూద్దాం. వెయిటేజ్ అంటే ఇంటర్మీడియట్ వెయిటేజ్ కూడా ఇస్తున్నారు. తెలంగాణలో అయితే ఇంటర్మీడియట్ వెయిటేజ్ ఇవ్వట్లేదు, ఓన్లీ ఎంసెట్ ఓన్లీ వెబ్సెట్ మాత్రమే కన్సిడర్ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ పిల్లలు అయితే లక్కీ ఫెలోస్ అని మనం అనుకోవచ్చు. మరి ఇక్కడ ఇంటర్మీడియట్ బాగా రాసిన వాళ్ళకి అడ్వాంటేజ్, ఇంటర్మీడియట్ బాగా రాసిన వాళ్ళకి అడ్వాంటేజ్. మరి ముఖ్యంగా ఇంటర్మీడియట్ వెయిటేజ్ ఇస్తున్నారు కానీ మరి ఇంటర్మీడియట్ ఐదు సబ్జెక్టులు తీసుకుంటారా, మరి లాంగ్వేజెస్ ఇంగ్లీష్ తీసుకుంటారా, ఓన్లీ మరి మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ మాత్రమే తీసుకుంటారా అనేది ఒకసారి కూడా అది కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ప్రతి ఒక్కరు కొత్తగా EAPCET twenty twenty five A P students ఎవరైతే ఉన్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి వెయిటేజ్ వెయిటేజ్ విషయానికి వస్తే వెయిటేజ్ ఇక్కడ ఆల్రెడీ ఇచ్చాడు కదా, ర్యాంకింగ్ ర్యాంకింగ్ విధంలో వీళ్ళు criteria for ranking EAPCET twenty twenty ఫైవ్కి వెయిటేజ్ ఇస్తున్నారు. ఈ weight seventy five seventy five percent weightage to the marks secured in A P EAMCET. ఎంసెట్లో ఎప్సెట్లో మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ ఇస్తారంట. సపోజ్ మొత్తము హండ్రెడ్ పర్సెంట్ అనుకుందాం అనుకో, హండ్రెడ్ పర్సెంట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎప్సెట్కి ఇస్తున్నారు, twenty five percent I P E marks. ఇక్కడ చూడండి, ఇదే క్లియర్గా మరి ఐపీఈలో twenty five percent weightage to the marks secured in the relevant group subject, namely mathematics కానీ ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ. ఈ మ్యాథమెటిక్స్ అంటే రిమైనింగ్ లాంగ్వేజెస్కి ఎవరమ్మా, లాంగ్వేజెస్ ఎవరైతే ఉన్నారో సాంస్క్రిట్ కానీ తెలుగు కానీ ఇంగ్లీష్ లాంగ్వేజెస్ లేవు, అది గుర్తుపెట్టుకోండి. లాంగ్వేజెస్ లేకుండా ఓన్లీ మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ మాత్రమే ఇక్కడ వెయిటేజ్ ఇస్తారు. అయితే ఎన్ని మార్క్స్ రావాలో ఒకసారి మనం క్యాలిక్యులేషన్ వేసి చూద్దాం. ఒకసారి ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఎప్సెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వెయిటేజ్కి సంబంధించి I P weightage twenty five percent, EAPCET weightage seventy five percent అమ్మ. ఇది మనకి ఇక్కడ మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అంటే two years two years intermediate two years mathematics కానీ టూ ఇయర్స్ ఫిజిక్స్ కానీ ఈ విధంగా తీసుకోవడం అయితే జరుగుతుంది. మరి మరి స్టూడెంట్స్, మరి ఇక్కడ ఎంపీసీ స్టూడెంట్స్ మ్యాథమెటిక్స్ మనకి ఆల్రెడీ ఇక్కడ మ్యాథమెటిక్స్ ఎంపీసీ చూసినట్టయితే five hundred marks plus practicals hundred marks, total six hundred మార్క్స్కి అయితే ఈ యొక్క గ్రూప్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసినట్టయితే మీరు six hundred mark plus theory plus practical six hundred మార్క్స్కి మనకి ఎప్సెట్లో ఎన్ని రావాలి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే మరి ఎఫ్ సిక్స్ హండ్రెడ్కి ట్వంటీ ఫైవ్ మార్క్స్ రావాలి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ట్వంటీ ఫైవ్ మార్క్స్ రావాలి, ఎందుకంటే ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంటే కన్సిడర్ చేస్తారు కాబట్టి ట్వంటీ ఫైవ్ మార్క్స్. ఈ ట్వంటీ ఫైవ్ మార్క్స్ని మనకి సపోజ్ నా మార్క్స్ ఐదు వందల యాభై మార్కులు, మనకి ఇది టేబుల్ స్టార్ట్ అవుతుంది గుర్తుపెట్టుకొని. నా మార్క్స్ ఐదు వందల యాభై అంటే మీకు ఎన్ని రావాలి, నీ మీకు ఐదు వందల యాభై మార్కులు ఇంటర్మీడియట్లో వచ్చినాయి, సిక్స్ హండ్రెడ్కి ట్వంటీ ఫైవ్ మార్క్స్ రావాలి, అది టార్గెట్. మీకు ఐదు వందల యాభై మార్క్స్ వచ్చినాయి అంటే ఇరవై రెండు పాయింట్ తొమ్మిది. సపోజ్ మీకు నాలుగు వందల యాభై మార్కులు వస్తే ఇరవై పాయింట్ ఎనిమిది. సపోజ్ మీకు మూడు వందల మార్కులు వస్తే పన్నెండు పాయింట్ ఐదు. మీకు సపోజ్ మీకు రెండు వందల యాభై మార్కులు వచ్చినాయి అనుకో, మరి టెన్ పాయింట్ ఫోర్ వన్. ఇవి ఎప్సెట్లో యాడ్ అవుతాయి, గుర్తుపెట్టుకోండి. ఇవి ఇవి ఎప్సెట్లో యాడ్ అవుతాయి. ఇది ఫార్ములా అనమాట. Just just suppose six hundred mark twenty five five hundred నేను ఎక్స్ అనుకున్నాం. సపోజ్ ఎక్స్ అనేది ఎక్స్ అనేది మనం ఫార్ములా తీసుకుంటే ఎక్స్ అనేది ఐపీఈ మార్క్స్, ఇక్కడ I P E marks into twenty five by six hundred వేసుకుంటే మీకు ట్వంటీ త్రీ, మీకు సపోజ్ ఐపీఈ మార్క్స్లో నాకు ఐదు వందల డెబ్బై మార్కులు వచ్చినాయి ఐపీలు, మీకు twenty three point seven five marks మాత్రము ఎప్సెట్లో యాడ్ అవుతాయి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సపోజ్ వీళ్ళు ఏం చేశారు తర్వాత ఎప్సెట్లో మరి మనకి ఎన్ని జరుగుతుంది, నూట అరవై మార్కులకి మ్యాథమెటిక్స్ మ్యాథమెటిక్స్ ఎనభై, ఫిజిక్స్ నలభై, కెమిస్ట్రీ నలభై, నలభై నలభైకి seventy five marks seventy five marks అమ్మ. మీకు నూట అరవైకి నూట అరవై వస్తే సెవెంటీ ఫైవ్ మార్క్స్ వచ్చినట్టు గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. మీకు నూట అరవై మార్కులకు నూట అరవై వస్తే సెవెంటీ ఫైవ్ వచ్చినట్టు. సపోజ్ నూట యాభైకి అప్పుడు ఎంత వచ్చినాయి, నూట అరవైకి సెవెంటీ ఫైవ్ రావాలి అంటే నూట యాభైకి ఎన్ని మార్క్స్ రావాలి, డెబ్బై పాయింట్ మూడు. ఇది ఆఫ్టర్ నార్మలైజేషన్ గుర్తుపెట్టుకోండి. ఆఫ్టర్ నార్మలైజేషన్ ప్రాసెస్ అనేది ఒకటి ఉంది. ఎందుకంటే పది షిఫ్టుల్లో చదివితే shift one, shift two, shift three అంటే ఒకరికి డిఫికల్ట్ రావచ్చు, ఒకరికి ఈజీ రావచ్చు. ఇది ఆఫ్టర్ నార్మలైజేషన్ గుర్తుపెట్టుకుని. ఈ డెబ్బై ఐదు అనేది ఇది ఆఫ్టర్ నార్మ నార్మలైజేషన్ తర్వాత మీకు వస్తాయి. ఇది ఆఫ్టర్ నార్మలైజేషన్ మార్క్స్, ఇవి ఇవి ఆఫ్టర్ నార్మలైజేషన్ తర్వాత వస్తాయి ఇవి మార్క్స్. డెబ్బై point three one two five, మరి హండ్రెడ్కి ఫార్టీ సిక్స్, ఎయిటీకి థర్టీ సెవెన్ పాయింట్ ఫైవ్. అదేవిధంగా అప్పుడు వై వాల్యూ కనుక్కుందాం. వై వాల్యూ ఇది ఎంసెట్ మార్క్స్, ఎంసెట్ ఎంసెట్లో వచ్చిన మార్క్స్ ఇంటూ డెబ్బై ఐదు బై వన్ సిక్స్టీ వేస్తే అంటే టోటల్ మార్క్స్ వేస్తే మీకు సపోజ్ నాది సపోజ్ నాకు నలభై మార్కులే వచ్చినాయి ఎంసెట్లో, దా నాకు నలభై మార్కులే వచ్చినాయి అంటే మీకు పద్దెనిమిది పాయింట్ ఏడు ఐదు మార్క్స్. టోటల్ మార్క్స్ వస్తే ఎక్స్ ఎక్స్ ఇది ఐపీఈ మార్క్స్ అమ్మ, ఇది గుర్తుపెట్టుకోండి. I P E marks plus EAMCET marks మొత్తం కలిపి సపోజ్ నాకు ఎనభై పాయింట్ సంథింగ్ వచ్చినాయి అనుకో, నేను క్వాలిఫై అయినట్టు. నేను నేను క్వాలిఫై దీనికి ర్యాంక్ ఇస్తారు, అది గుర్తుపెట్టుకోండి. దీనికి ర్యాంక్ ఇస్తారు. ఓవరాల్గా చూసినప్పుడు మీకు మీకు వందకి మరి ఫార్టీ పర్సెంట్ అయితే క్వాలిఫై అవ్వాలి కదా. ఈ ఫార్టీ మార్క్స్ అంటే మీకు క్వాలిఫై మార్క్స్ ఇంకా the forty percent కంటే ఈ ఫార్టీ పర్సెంట్లో ఎన్ని మార్క్స్ వస్తాయో మరి చూడాలి. అది మరి వాళ్ళు ఎట్టా డిసైడ్ ఫార్టీ పర్సెంట్ అన్నాడు మరి అంటే ఇది ఎప్సెట్లో ఇస్తున్నారా ఓన్లీ, అది నేను ఐపీలో ఇస్తున్నారా అనేది డౌట్ ఇక్కడ డౌట్. నేను అనుకోవటం ఎప్సెట్లో ఈ నూట అరవైకి నలభై మార్కులు వస్తేనే మీకు యాడ్ అవుతాయా విత్ వితౌట్ అనేది I'm not sure. మీరు కామెంట్లో కూడా పెట్టండి ఎవరికైనా తెలిస్తే. మరి ఈ నూట అరవైలో మనకి ఫార్టీ పర్సెంట్ అంటే మనకి ఇరవై ఐదు మార్కులు ఎన్నో రావాలి ఇక్కడ ఫార్టీ పర్సెంట్. దీనిలో ఫార్టీ పర్సెంట్ కాదు మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అమ్మ, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దీనిగా లేకపోతే టోటల్గా అనేది నేను అనుకోవటం రెండు కలిపి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అయితే మనకు రావాలి. రెండు కలిపి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వస్తే మీరు క్వాలిఫై అయినట్టు అని నేను అనుకుంటున్నాను, భావిస్తున్నాను. ఇక్కడ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకు రావాలి. ఈ ఎక్స్ వై ఎక్స్ ప్లస్ వైలో మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రావాలమ్మ, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అయితే స్టూడెంట్స్. మరి ఇక్కడ qualifying the qualifying percentage of marks for the twenty five EAPCET twenty twenty five marks of the consider for ranking. అంటే మీకు ఇరవై ఐదు మార్కులు అయితే వచ్చి ఉండాలన్నమాట. అప్పుడు వందకి అన్నారు కాబట్టి ఇరవై ఐదు మార్క్స్ అయితే కంపల్సరీగా రావాలి. ఇరవై ఐదు మార్క్స్ మినిమం ఇరవై ఐదు మార్క్స్ వస్తే మరి బీసీకి కానీ ఓసీ ఓ ఓసీకి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ర్యాంకింగ్ ఇస్తారు. No marks for S C S T వాళ్ళకి మరి ఎంత మార్క్స్ వచ్చింది ఇక్కడ twenty five percent twenty five percent marks అయితే రా. రెండు కలిపి మనకి క్లారిటీ వచ్చేసింది. X plus Y X plus Y రెండు కలిపి మనకి ఇరవై ఐదు మార్కులు రావాలి కంపల్సరిగా. మీకు వందలో ఇరవై ఐదు మార్కులు వస్తే మీకు ర్యాంక్స్ ఇస్తారు, లేకపోతే లేదు. ఇది గుర్తుపెట్టుకుని అర్థమైంది అనుకుంటా. మరి ఒకసారి మీకు అర్థం కాకపోతే ఎక్స్ వాల్యూని ఇంట్లో వై వాల్యూని ఈ విధంగా మనం డిస్కస్ చేద్దాం. ఎక్స్ వాల్యూని ఈ విధంగా, వై వాల్యూని ఈ విధంగా కూడా. ఎక్స్ ఎంత వచ్చింది, ఎక్స్ అనేది ఐపీఈ మార్క్స్లో వచ్చిన మార్క్స్, why అనేది ఎప్సెట్లో వచ్చిన మార్క్స్, రెండు కలిపి మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ఇరవై ఐదు మార్కులు రావాలి ప్రతి ఒక్కరికి. అందుకని ఎంసెట్లో ఇంటర్మీడియట్లో ఎన్ని మార్క్స్ వస్తే వాళ్ళకి అడ్వాంటేజ్ అయ్యే వాళ్ళకి అడ్వాంటేజ్ అవ్వచ్చు. ఎన్ని మార్క్స్ వస్తే వాళ్ళకి అడ్వాంటేజ్ రావచ్చు. మరి ప్రతి ఒక్కరు మీకు అర్థమైంది అనుకుంటే దీనిలో ఇక్కడ కన్ఫ్యూజన్ ఏం లేదు. మరి EAPCET marks seventy five percent intermediate ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారనేది వీడియోలో చూస్తే ఏమైనా కామెంట్ చేయండి. మీరు కూడా మీకు ఏమైనా ఐడియా ఉంటే ఏమైనా కామెంట్ చేయండి. ఇది యాక్చువల్ ప్రాసెస్ అయితే ఇది లాస్ట్ ఇయర్ ప్రాసెస్. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. All the best, thank you, bye.